ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అవినీతిపై ఛార్జ్షీట్ రూపొందిస్తామని భాజపా రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి లంకా దినకర్ అన్నారు. జగన్తో పాటు ఆయన అవినీతిలో భాగస్వాములుగా ఉన్న మిగతా వారిని ప్రజల ముందు దోషులుగా నిలబెడతామని స్పష్టం చేశారు. రాజమహేంద్రవరంలో విలేకరులతో మాట్లాడిన ఆయన ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ, డీజీపీ, ఇంటెలిజెన్స్ అధిపతిని తక్షణమే విధుల నుంచి తప్పించాలని డిమాండ్ చేశారు. వచ్చే ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి సునామీలో వైకాపా కొట్టుకుపోవడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి జవహర్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఐఏఎస్ అనేటటువంటి ఐఏఎస్ లాగా వ్యవహరిస్తున్నాడు. ఆపద్ధర్మ ప్రభుత్వం ఉంది, గుర్తుపెట్టుకోవాలి. చీఫ్ సెక్రటరీ గారు కూడా ఐఏఎస్ లాగా వ్యవహరించొద్దు. ఒక ఐఏఎస్ అంటే ఏ విధంగా ఉండాలి అనేటటువంటి దానికి ఉదాహరణగా నిలబడాల్సినటువంటి సమయంలో మీరు ఈ విధంగా వ్యవహరించడం యావత్ తెలుగు జాతి మిమ్మల్ని క్షమించదు అని తెలియజేస్తా ఉన్నాము. అసమర్థ డీజీపీ ఒకవైపు, మరోవైపు ఇంటెలిజెన్స్ విభాగ అధిపతి అతను ఒక అసమర్థుడు. స్వయాన ముఖ్యమంత్రి పర్యటన చేస్తుంటే రాయితోటి, గులక రాయితోటి దాడి జరిగిందనేటటువంటి ఏదైతే ఒక అంశాన్ని 2-3 రోజులు రాష్ట్రం మొత్తం తిప్పారో, ఇంత మటుకి నేరస్తులు ఎవరు అనేటటువంటి దానిలో ఇవాళ చూస్తుంటే తెచ్చినటువంటి వాళ్ళని ఏమన్నా యువకుని కోడికత్తి సీను కనపడుతున్నారు కళ్ళ ముందు. తప్పనిసరిగా చీఫ్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో ఆయన్ని, డీజీపీని, అదేవిధంగా ఇంటెలిజెన్స్ చీఫ్ ఎవరైతే ఉన్నారో ఈ ముగ్గురిని ఎన్నికల కమిషన్ ఇంటికి పంపించి సమర్థులైనటువంటి వాళ్ళని తెస్తేనే ఈ యొక్క ఎన్నికలు నిష్పక్షపాతంగా జరుగుతాయి. ఈయన చేసినటువంటి అవినీతి ఏదైతే ఉందో ఛార్జ్ షీట్ కూడా బీజేపీ తయారు చేస్తూ ఉంది. రాబోయే 3-4 రోజుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి ఏదైతే అవినీతి, ఏ విధమైతే ప్రజాధనాన్ని దోచుకున్నారు, సహజ సంపదలు దోచుకున్నారో ఈ అంశాలన్నిటినీ కూడా ఛార్జ్ షీట్ రూపంలో భారతీయ జనతా పార్టీ రాబోయే 3-4 రోజుల్లో ప్రజల ముందు ఉంచబోతుంది. దోషిగా జగన్మోహన్ రెడ్డిని నిలబెట్టబోతుంది.